George connecting vlogs. మీరు చూస్తున్నారు ఋషి. ఏమచ్చా, ఎట్లా ఉండవా?
బాగుందన్న.
కొత్త సంవత్సరంలో అడుగు పెట్టినావు. ఏ సంవత్సరం ఇదే?
రెండు వేల ఆరు
రెండు వేల ఓకే.
ఆరు
ఏ నెల?
జనవరిలో.
జనవరి. జనవరి ఎప్పుడు వస్తుంది?
ఏమన్నా
ఎన్నో నెల జనవరి?
రెండు వేల ఆరేనా? ఈరోజేనా?
ఈరోజు జనవరి నెల. తేదీ ఎంత ఈరోజు?
తేజ రెండు వేల ఆరేనా?
రెండు వేల ఆరేనా? ఈ సంవత్సరం ఏం చేయాలనుకుంటున్నావు? ఈ సంవత్సరం ఏం చేయాలనుకుంటున్నావు? సరే వదిలే. ఏ తరగతి ఇప్పుడు నువ్వా?
సిక్స్త్ తరగతినా?
ఏదే?
ఆరో తరగతి.
ఆరో తరగతి. ఆరో ఎక్కం చెప్పా.
తెలుగునా?
సరే, రెండో ఎక్కం చెప్పా.
రెండు ఒకట్ల రెండు, రెండు రెండు ఒకట్ల రెండు, రెండు రెండు మూడు, రెండు రెండు నాలుగు, రెండు రెండు ఐదు, రెండు రెండు ఆరు, రెండు రెండు ఏడు, రెండు రెండు ఎనిమిది, రెండు రెండు తొమ్మిది, రెండు రెండు పది. అంతేనా?
ఓకే. నెలల పేర్లు చెప్పా.
నెలల పేరు ఆధారం, సోమవారం, మంగళవారం.
గట్టిగా చెప్పు.
ఆధారం, సోమవారం, మంగళవారం, శనివారం, శుక్రవారం, శనివారం, మంగళవారం,
ఇంకా టంగడంగడంగ్ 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 టింగక్క డింగ్ డింగ్ డింగక్క డింగ్ డింగ్ డింగ్. కానీ
శనివారం, సోమవారం, మంగళవారం, శనివారం, మంగళవారం, సోమవారం. అంతేనా?
ఓకే. నెలల పేరు చెప్పా.
అదే అన్న చెప్పిందా?
నెలల పేరు చెప్పా ఇప్పుడు దాకా. వారాల పేర్లు చెప్పా. వారాల పేర్లు.
జనవరి, ఫిబ్రవరి.
సరే చెప్పు.
ఏమన్నా అందించలేదా?
సరేలే వదిలే. టకటకటకని ఒకటి రెండు మూడు చెప్పా.
రెండు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై.
సరే, పదిలోంచి మూడు తీస్తే ఎంత అయ్యా?
ఎనిమిదినా?
ఆహా, పదహైదు నుంచి ఐదు తీస్తే?
పదినా?
బా భలే చెప్తున్నాడు ఈడ. సరే, వందకి నూట యాభై యాడ్ చేస్తే ఎంత?
నూట తొంభైనా?
వంద ఒక నూట యాభై ఎంత?
నూట తొంభైనా?
నూట తొంభై. సరే, బాగుంది.
సరే ఒక పద్యం చెప్పా. ఒక పద్యం రా చెప్పరా రే, పద్యం చెప్పరా.
నా పద్యం రాదు.
సరే దిక్కులేని మచ్చా
దిక్కులా ఐదునా?
చెప్పా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరునా.
పేర్లు చెప్పురా,
ఈస్ట్.
దిక్కుల పేరు చెప్పా.
ఏమన్నా?
తూర్పు అటంటలా అయి
దిక్కు, తక్కు,
దిక్కు తక్కు ఎక్కు తుక్కు బ్లాక్ ఫ్రంట్ లెఫ్ట్ రైట్ ఇయేనా దిక్కులా?
ఎక్కు, బ్లాక్, అంతేనా?
సూపర్ మచ్చ. ఎవరికి చెప్పాక అంటే వాళ్ళు నేర్చుకునేస్తారు అందుకని. చెప్పు చెప్పు దిక్కుల పేరు చెప్పా. దిక్కు తుక్కు ఇందా చెప్పిందిలే, చెప్పు దిక్కులు.
తక్కు, తిక్కు, లక్కు, వెనకాల, బ్లాక్, వైట్, లైట్, దిక్కు, అంతేనా?
స్ట్రైటు ఇదే దిక్కులంటే.
స్ట్రైట్, అంతేనా?
ఓకే ఓకే ఫ్రెండ్స్, విన్నారా దిక్కుల గురించి? ఇది కేవలం నవ్వుకోవడానికి మాత్రమే, ఎవరిని మా ఋషిని కించపరచడానికి కాదు, ఇంక వేరే వాళ్ళని కించపరచడానికి కాదు. దయచేసి అర్థం చేసుకోండి. మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు టాటా చెప్పు. టాటా చెప్పు. టాటా అంటే ఏంది మచ్చా అసలు?
బాయ్.
బాయ్ అంటే?
దూరంగా వెళ్తున్నాడు, దూరంగా వెళ్తున్నాడు అని.
బాయ్ అంటే ఏందా? దూరంగా వెళ్తున్నాడు. హాయ్ అంటే?
బాయ్.
హాయ్ అంటే ఏంది?
బాయ్ రా.
హాయ్ అంటే బాయ్ రా. Okay okay friends.